Welcome to Nijam news. Sadguru సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను పురస్కరించుకుని ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలోని సద్గురు సేవాలాల్ మహారాజ్ ఆలయంలో జరిగిన మహాభోగ్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, తొలిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీ గిరిజన లంబాడాల ఆరాధ్య దైవం శ్రీ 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 సద్గురువు సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించి నిర్వహించడం ఆదివాసీ గిరిజన లంబాడాల ఆత్మ గౌరవాన్ని పెంపొందించడమే అని ఆయన చెప్పారు. ఎన్నో కోట్ల మంది లంబాడా భాష మాట్లాడేవారు ఉన్నారు, కానీ లంబాడి భాషలో లిపి లేకపోవడం వల్ల మన బిడ్డలు మాతృభాషలో చదువుకోవడం లేదు అని ఆయన చెప్పారు. మాతృభాషలో చదువుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని ఆయన చెప్పారు. వీలైనంత త్వరలో లంబాడి భాషలో లిపిని ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు అందరూ కమిటీ వేసుకుని కార్యాచరణ రూపొందించుకుని మాకు వివరాలు అందిస్తే ముఖ్యమంత్రితో వీలైనంత త్వరగా లంబాడి లిపిని అమలు చేయిస్తామని ఆయన హామీ ఇచ్చారు. లంబాడి తండాలు గ్రామ పంచాయతీలుగా మారిన రెవెన్యూ గ్రామాలుగా మారలేదని, త్వరలో లం తండాలు రెవెన్యూ గ్రామాలుగా మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆదివాసీ గిరిజన లంబాడ జాతిని జాగృతం చేసి వారి అభ్యున్నతికి కృషి చేసిన శ్రీ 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 సద్గురువు సేవాలాల్ మహారాజ్ లాంటి మహనీయుని చరిత్రని మన భావి తరాలకు చాటి చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన చెప్పారు. రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల క్రితం పుట్టిన సద్గురువు సేవాలాల్ మహారాజ్ అహింస మార్గంలో మానవ జాతిని నడిపించాలని అనుక్షణం తపించేవారని, మూగ జీవాలు బలిని వ్యతిరేకించారని, ఎన్నో కష్ట నష్టాలను కూడా ఎదిరించి చివరికి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అర్పించేందుకు సిద్ధపడ్డ మహనీయుని అడుగుజాడల్లో మనందరం కలిసి నడవాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం సేవాలాల్ మహారాజ్ కమిటీ సభ్యులు ఘనంగా ఎమ్మెల్యేని సన్మానించారు.
జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని జరుపుతున్న శోభాయాత్రకు పెద్ద ఎత్తున వచ్చిన మా బంజారా అక్క చెల్లెలు, అన్నా తమ్ములు అందరికీ బంజారా సంస్కృతిని కలకాలం పాటు పదిలంగా మన పిల్లలకు అందియాలన్న తపనతోటి ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్న మన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మన భాష, మన సంస్కృతి, మన లిపి, ఈ మూడింటిని కూడా మనం కాపాడుకుంటేనే మన చరిత్ర, మన సంస్కృతి భావితరాలకు పోతుంది. అందుకోసమే ఈరోజు మొన్న మన బంజారా బిడ్డలు నా దగ్గరకు వచ్చిండ్రు, ఉద్యోగ సంఘాలకు సంబంధించిన పెద్దలు, ఇక్కడ ఉన్న తులసిరామ్ నాయక్ గారు, ఇంకంతా పెద్దలందరూ కూడా వచ్చిండ్రు. వచ్చి ఒక కోరిక కోరిండ్రు. ఏమని అంటే, స్పెషల్ లీవ్ లేదు, మా సేవాలాల్ మహారాజ్ ఉత్సవాలు వస్తూ ఉన్నాయి, జన్మదినము, మా పెద్ద మనుషులు ప్రభుత్వ ఉద్యోగులు అందరం కలిసి సంబరంగా జరుపుకుంటాం, దీనికి స్పెషల్ లీవ్ ఇవ్వాలి, ఒక ఆప్షనల్ హాలిడే ఇవ్వాలి అని చెప్తే మేమందరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, లంబాడా ఎమ్మెల్యేలు బాలు నాయక్ గారు, శంకర్ నాయక్ గారు, తర్వాత రామచంద్ర నాయక్ గారు, ఇట్లా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు మాకు లంబాడా బిడ్డలు. వాళ్ళందరినీ కూడా తీసుకొని సీఎం గారి దగ్గరికి పోయి వారికి కన్విన్స్ చేసి ఈరోజు స్పెషల్ లీవ్ అనౌన్స్ చేయించినాం. అందుకే అందరు ఉద్యోగస్తులు కూడా ఈరోజు మన లంబాడా బిడ్డలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అక్కడ అయ్యప్ప కొండ మీద ఉన్న గిరిజన భవన్ దగ్గర కూడా పోయి కార్యక్రమాలు చేసుకున్నాం. అక్కడ మన కలెక్టర్ గారు రవినాయక్ గారు కూడా వచ్చిండ్రు. దాని తర్వాత ఇక్కడ యువకులు శోభాయాత్ర చేస్తుంటే వాళ్ళను కూడా చూసి వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేసి ఆశీర్వదించాలని చెప్పి ఇక్కడికి వచ్చినాం. మనందరికీ సేవాలాల్ గారి ఆశీర్వాదం ఉంది కాబట్టే ఈరోజు మనం స్వేచ్ఛగా మనకు సంబంధించిన ఉత్సవాలను, పండుగలను జరుపుకుంటా ఉన్నాం. ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. మనము మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళ కోసమే మన అందరం కూడా కష్టపడాలి. అందుకే నేను ఒకటే మాట చెప్తున్నా, మన హాస్టళ్లలో ఉండే పిల్లలు, నా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీరు మిగతా వాటి మీద దృష్టి పెట్టకండి. మీ తల్లిదండ్రులు మీకోసం ఎన్నో కష్ట నష్టాల కోర్చి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిర్రు, మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళు గుట్టల మధ్యలో, చెట్ల మధ్యలో, అడవుల పక్కన వండుకుంటూ, తండాలను నివసించుకుంటూ దుర్భరమైన జీవితం గడుపుతున్నా మా పిల్లలు చదువుకోవాలి అని చెప్పి వాళ్ళను హాస్టళ్లలో, స్కూల్స్లలో, రెసిడెన్షియల్ స్కూల్స్లో వేస్తున్నాం. మనము ఆ తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి, మన భవిష్యత్తు గురించి ఆలోచించాలి. చెడు వ్యసనాలకు మనం బానిసలు కావద్దు. ఖచ్చితంగా చదువు మీద, ఆటపాటల మీద దృష్టి కేంద్రీకరించి ఈ రాబోయే ఐదు పది సంవత్సరాలు మీరు కష్టపడి చదివితే బ్రహ్మాండంగా మీరు భవిష్యత్తు.